అని చెప్పారు. ఆ మాటలు ఎలా తీసుకుంటారు?
సో అది చాలా చాలా గ్రేట్ క్వశ్చన్. నేను దాని గురించి నేను రేపు ఒక పెద్ద ఈవెంట్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి డెఫినెట్లీ దాని గురించి అక్కడ మాట్లాడతాను. I want to say something. నిజంగా Prabhas గారి ఒక వ్యక్తిత్వానికి నిదర్శనం ఆ స్టేట్మెంట్ ఇవ్వటం. ఒక ఆయన ఉన్న స్థాయికి, ఆయన ఉన్న స్టేటస్కి ఈరోజు ఒక పాన్ ఇండియా స్టార్గా ఉన్న Prabhas గారు సీనియర్స్ తర్వాతే మేము అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం అనేది నిజంగా ఆయన వ్యక్తిత్వానికి హ్యాట్స్ ఆఫ్. అందుకే ఆయన డార్లింగ్ Prabhas అంటాం మనం. సో ఆయన నేచర్, ఆయన హ్యుమానిటీ కాబట్టి ఈరోజు ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. సో ఆ స్టేట్మెంట్ మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ Prabhas గారికి. సో ఖచ్చితంగా సో మా తరపున రాజా సాబ్కి 8th ప్రీమియర్స్కి మేమందరం మా టీంతో వెళ్ళి ఆ సినిమాని మేము సెలబ్రేట్ చేసుకుంటాం.
మనకున్నాయి సార్ ప్రీమియర్స్, దీనికి వేస్తున్నారు ప్రీమియర్.
అది త్వరలో చెప్తామండి. అంటే అది ఇంకా ప్లానింగ్ జరుగుతుంది, ఎట్లా రిలీజ్ చేయాలి ఏంటనేది, అండ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు చెప్తారు అది ఎట్లా ఏంటని.
అనిల్ గారు, నయనతార గారు ప్రమోషన్స్కి దూరంగా ఉంటారు, అసలు ప్రమోషన్స్కి రారు అని చెప్పి అంటుంటారు. అలాంటి ఆవిడతో మీరు చిరంజీవి గారి సిగ్నేచర్ స్టెప్ చేయించారు. సో ఏంటి ఈసారి ప్రమోషన్స్ ఎలా ఉంటుంది?
సో నయనతార గారు ఒకసారి వస్తేనే మనం ఎగ్జైట్ అయ్యాం, ఈసారి మళ్ళీ రాబోతున్నారు. ఆవిడ ఎలా రాబోతున్నారు అనేది హ్యాపీ న్యూ ఇయర్ రోజు తెలుస్తుంది. సో నయనతార గారు నిజంగా ఈ సినిమాకి చాలా బాగా కోఆపరేట్ చేశారు అండ్ చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ మాకు ఆగస్టు సెప్టెంబర్లో 2 నెలలు స్ట్రైక్ వల్ల డిస్టర్బ్ అయింది. సో డిస్టర్బ్ అయితే ఆవిడ 1.5 మంత్ హైదరాబాద్లోనే స్టే చేశారు సినిమా రిలీజ్ అయ్యే వరకు, అదే సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు పిల్లలతో సహా ఇక్కడే స్టే చేశారు ఆవిడ. ఎందుకంటే ఆవిడ పిల్లల్ని వదిలి ఉండలేరు, ఒక 1 డే అయినా 2 డేస్ అయినా వెంటనే. సో 1.5 మంత్ ఇంటికి దూరంగా ఇక్కడ వచ్చి ఉంటాం అనేది నిజంగా నయనతార గారికి కూడా చాలా thanks చెప్పాలి. సో చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ప్రమోషన్స్ మీరు అన్నట్టు నాకు దొరికింది ఆపర్చునిటీ, ఆవిడే సర్ప్రైజ్ అయ్యారు. ఎందుకని నువ్వు చెప్పగానే నేను చేసేసాను, నాకు అర్థం కాలేదు ఆవిడ. సో నాకు అదొక రకంగా మీ అందరి దగ్గర నుంచి ఆ అప్రిషియేషన్ తీసుకోవడానికి హెల్ప్ అయింది. సో నయనతార గారితో ప్రమోషన్ చేయించారని ఒక అప్రిషియేషన్ రావడానికి హెల్ప్ అయింది. సో మళ్ళీ నయనతార గారితో హ్యాపీ న్యూ ఇయర్ ప్రమోషన్ రాబోతుంది. సో అది కూడా మీరు ఎక్సైట్ అవుతారు, బాగుంటుంది.